Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
ప్రజలందరినీ రోడ్డు మీద తీసుకొచ్చారు, ఆర్భాటంగా అప్లికేషన్ తీసుకున్నారు, తీసుకెళ్లి ఫ్లైఓవర్ల కింద పడేసారు. ఈ రోజు అనేక మందికి ఇంకా ఆన్లైన్ లో వాళ్ళ డేటా కనిపిస్తలేదు, వాళ్ళకి స్కీములు వస్తలేవు.
ప్రజాపాలన దరఖాస్తులు ఆల్రెడీ వేస్ట్ అయిపోయాయి. మళ్ళీ ఇప్పుడు ఒక సర్వే చేపట్టారు. అసలు దేని గురించి చేస్తున్నారు, ఏంటి, ప్రభుత్వానికి ఒక క్లారిటీ లేదు అంటూ మల్కాజ్గిరికి సంబంధించిన బీజేపీ కార్పొరేటర్ శ్రవణ్ ఆరోపిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. చాలా అంశాలు ఆయన మాట్లాడుతున్నారు. ఎందుకంటే కులగణన పేరుతో మీరు చేస్తున్నటువంటి ఈ సర్వే ఏదైతే ఉందో ఇదంతా కూడా బోగస్. ఎందుకంటే ప్రజాపాలన అంటూ మీరు తీసుకున్నటువంటి దరఖాస్తులు ఇప్పుడు చెత్త కుప్పల్లో కనిపిస్తున్నాయి. ఎక్కడంటే అక్కడ కనిపిస్తున్నాయి, బజ్జీల బండికాడ కనిపిస్తున్నాయి, లేదంటే రోడ్ల మీద పడిపోయిన ప్రజాపాలన దరఖాస్తులను మనం చూసాం. సేమ్ కులగణనకు సంబంధించిన ఈ సర్వే ఏదైతే జరుగుతుందో వాటి పరిస్థితి కూడా అదే ఉండబోతోంది. నేను త్వరలోనే దీనిపైన ప్రజా ప్రయోజన వ్యాజ్యం కూడా దాఖలు చేయబోతున్నాను అంటూ ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆయన ఒకటే చెప్తున్నారు, ఈ కులగణనకు సంబంధించిన సర్వే ఏదైతే బుక్ ఉంటుందో ఏజెంట్ దగ్గర నుంచి నేను కలెక్ట్ చేసినప్పుడు కులగణనకు సంబంధించిన సర్వే బుక్ ఒక దగ్గర ఒకలాగుంది, ఇంకో చోట ఇంకోలాగుంది. ఈ కులగణన చేస్తున్నాము, పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము అన్నటువంటి ఏదైతే మీరు చెప్తున్నారో, 75 ప్రశ్నలు మీరైతే ఏదైతే అడుగుతున్నారో ఈ మతానికి సంబంధించి కావచ్చు, కులానికి సంబంధించి కావచ్చు, ఒక్కొక్క బుక్లెట్లో ఒక్కొక్క సర్వే అధికారి దగ్గర డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఎందుకని మీరేం చేయదలుచుకున్నారు? ఒక చోట ఒక కులగణనకు సంబంధించిన సర్వే బుక్లెట్ ఉంది, ఇంకో దగ్గర ఇంకో బుక్లెట్ కనిపిస్తోంది. అసలు మీకే ఇంత కన్ఫ్యూజన్ ఎందుకు? మీరు ఏ ఇన్ఫర్మేషన్ తీసుకోవాలనుకుంటున్నారు? ఆల్రెడీ కులగణనకు సంబంధించిన సర్వే చేయడానికని వెళ్తే చాలా మంది సాధారణ ప్రజలు అసలు ఇష్టపడట్లేదు. మా కులం మేము ఎందుకు చెప్పాలి, మేము చెప్పం, దేనికోసం కావాలి? ఇప్పటి వరకు అసలు గవర్నమెంట్ ఏమైనా స్కీమ్స్ మాకు అందించిందా? ప్రజాపాలన అంటూ మీరు తీసుకున్నటువంటి దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో అవి దాంట్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చాం కదా, అవి ఎటుపోయాయి, ఏం చేశారు వాటిని, దాని గురించి మీరు చెప్పండి. ఆ తర్వాత ఈ కులగణనకు సంబంధించిన సర్వేకి రండి అంటూ చాలామంది అసలు ఇన్ఫర్మేషనే ఇవ్వట్లేదు. కొంతమంది అయితే తిట్టి పంపించేస్తున్నారట. ఎందుకని మా ఆధార్ కార్డు కావచ్చు, మా పాన్ కార్డు కావచ్చు, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు? అసలు కులానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎందుకు అడుగుతున్నారు? మీరు ఏవైతే ఈ ప్రజలకు ఏవైతే హామీలు ఇస్తాము, నెరవేరుస్తాము అని ఏదైతే ప్రామిస్ చేసి గద్దెనెక్కారో అసలు అవన్నీ కూడా నెరవేర్చకుండానే మొన్నటి వరకు ఒక ఫామ్ అన్నారు, మళ్ళీ ఇప్పుడు కులగణనకు సంబంధించిన సర్వే అంటున్నారు. అసలు ప్రభుత్వానికి ఏమైనా క్లారిటీ ఉందా? అసలు ఏం చేయదలుచుకున్నారు అనేటువంటిది సాధారణ ప్రజలు చాలా మంది అడుగుతున్నారు. అండ్ ఎవరైతే ఈ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడానికి వెళ్తున్నారో వాళ్ళైతే కొంతమంది ఏడుస్తున్న సిట్యుయేషన్. ఆ వీడియోస్ చాలా వరకు వస్తున్నాయి. అసలు మీకెందుకు మా ఇన్ఫర్మేషన్, మీకు ఎందుకు ఇవ్వాలి, దీన్ని ఏం చేస్తుంది గవర్నమెంట్, ఇట్లాంటి క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారు. సో వాళ్ళు చెప్పలేక వాళ్ళకి ఎంత గవర్నమెంట్ ట్రైనింగ్ ఇచ్చి పంపించినా కూడా చాలామంది సహకరించట్లేదు, చాలామంది ఇన్ఫర్మేషన్ షేర్ చేయట్లేదు. మరి ఇంత ప్రయాసంగా ఇంత పెద్ద ఉద్యోగానికి సంబంధించిన ఉద్యోగులను ఎవరైతే ఉంటారో హాఫ్ డే పెట్టి మరి వీళ్ళని సర్వే కోసం అని పంపిస్తున్నారు. కానీ దాని ఫలితాలు నిజంగానే వస్తున్నాయా? ఇట్లా సగం మంది ఇన్ఫర్మేషన్ ఇచ్చి సగం మంది ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే మరి పూర్తిగా కులగణనకు సంబంధించిన సర్వే ఎట్లా అవుతుంది? రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు ఎట్లా వస్తుంది? సగం మంది ఇవ్వకుండా సగం మంది ఇస్తే ఈ సగం సగం ఇన్ఫర్మేషన్ తీసుకొని ప్రభుత్వం ఏం చేస్తుంది? సో ఇట్లాంటి క్వశ్చన్స్ చాలా వరకు రైజ్ అవుతున్నాయి. సో ఈ ఇన్ఫర్మేషన్ చాలా వాటికి అసలు వృధాగా పోతుంది. అసలు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి దీన్ని గవర్నమెంట్ ఇంకో విధంగా వాడబోతోంది. అంటే ఎవరికైతే ఆల్రెడీ ప్రభుత్వ పథకాలు అందుతున్నాయో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు అందకుండా పోతాయి. ఇట్లా రకరకాల ప్రచారాల నేపథ్యంలో ఇప్పుడు అగైన్ మల్కాజ్గిరికి సంబంధించిన ఎవరైతే బీజేపీ కార్పొరేటర్ ఉన్నారో శ్రవణ్, ఆయన ఒకటే అడుగుతున్నారు, ఈ మతానికి సంబంధించిన కుట్ర జరుగుతోంది, హిందూ మతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ముస్లింగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు, ఆర్ ముస్లింకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అందులో పొందుపరిచే అవకాశం ఉంది, ఇది మిస్లీడ్ అయ్యే అవకాశం ఉంది అంటూ ఆయన ఒక సెన్సేషన్ కామెంట్స్ అయితే చేసిన సిచ్యువేషన్ ఉంది.
నేను తొందరలోనే ప్రజా ప్రయోజనాల వాద్యం కూడా దాఖలు చేయదలుచుకున్నాను. లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజలకు స్కీములు అందించడం వంటి ప్రజాపాలన దరఖాస్తులు 3 నెలలకు ఒకసారి తీసుకుంటా అన్నారు. 9 నెలలైంది, మళ్ళా సెకండ్ వీక్ తీసుకోలేదు. పోయి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికి కూడా పాత డేటాని కరెక్షన్ చేసేటువంటి పరిస్థితి కూడా ఈరోజు లేదంటే దీనికి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం అంతా కాదా? ఈ ప్రభుత్వానికి ఏ ఒక్క పాలసీలో క్లారిటీ లేదనడానికి ఇది నిదర్శనం కాదా?
గవర్నమెంట్కి అసలు ఎట్లాంటి క్లారిటీ లేదు. కాళేశ్వరం అన్నారు, విచారణ అన్నారు, దాని తర్వాత ఏమైందో తెలియదు. ఆ తర్వాత హైడ్రా అన్నారు, అది ఏమైందో తెలియదు. ప్రజాపాలన దరఖాస్తు అన్నారు, అదేమైందో తెలియదు. విద్యా కమిషన్ అన్నారు, అది ఏమైందో తెలియదు. అసలు ఏది తీసుకున్నా కూడా సగంలోనే దాన్ని ఆరంభ సూర్యం అంటారు కదా, అదేదో ఆరంభం చేయడం, ఆ తర్వాత మధ్యలోనే వదిలేయడం, ఇదే జరుగుతోంది. అసలు ఒక్కరికంటే ఒక్కరికి కూడా ఏ విషయంలో కూడా క్లారిటీ లేదు. గవర్నమెంట్కి సంబంధించిన అఫీషియల్ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అవినీతి జరిగింది అంటారు, చర్యలేవి అంటే ఎవరు ఏం మాట్లాడట్లేదు. ఇట్లా చాలా కన్ఫ్యూజన్స్ నేపథ్యంలో మళ్ళీ ఈ కులగణనకు సంబంధించిన సర్వే ఎందుకు? అండ్ ఈ ఇన్ఫర్మేషన్తో చాలా మట్టుకి అనర్థాలు జరిగే అవకాశం ఉంది అంటూ కూడా బీజేపీ కార్పొరేటర్ చెప్తున్నటువంటి సిచ్యువేషన్. అండ్ చాలా మంది ప్రజలు కూడా ఇది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అసలు కులగణన సర్వే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, ఎవరు కూడా ప్రజలు తమ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఇష్టపడట్లేదు, తమ కులం చెప్పడానికి ఇష్టపడట్లేదు అనేటువంటిదైతే చాలా మంది అభిప్రాయంగా కనిపిస్తోంది. మరి ఫర్దర్గా గవర్నమెంట్ ఎట్లాంటి ఎట్లాంటి చర్యలు తీసుకోబోతోంది? ఎందుకంటే చాలామంది అసలు ఇన్ఫర్మేషనే ఇవ్వట్లేదు. మరి గవర్నమెంట్ నుంచి ఎవరైనా అఫీషియల్ ముందుకొచ్చి ఏదైనా చెప్పాలి కదా. చాలా కన్ఫ్యూజన్లో గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నారో వాళ్ళందరూ కూడా చాలా పెద్ద కన్ఫ్యూజన్లో ఉన్నారు. అసలు వెళ్తే ఏమంటారో తెలియదు, తిట్ల పడాల్సి వస్తుంది, మాకెందుకు ఈ కర్మ అనేటువంటిది చాలామంది ఎవరైతే వెళ్ళి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారో వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పటికైనా గవర్నమెంట్కి సంబంధించిన మినిస్టరో అఫీషియలో ఎవరో వచ్చి దీనికి సంబంధించి క్లారిఫికేషన్ ఇస్తారా లేదా అనేది చూడాల్సిందే.